హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. చాలా రోజులైందండి చీరలు అప్లోడ్ చేయక. ఇంకా పండుగలు స్టార్ట్ అవుతున్నాయి కదా, ఆషాఢ మాసం వచ్చింది. చాలా వెరైటీస్ తీసుకొచ్చాము. చాలా రోజుల తర్వాత అప్లోడ్ చేస్తున్నాను. కొన్ని అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇప్పటి నుండి చాలా ఉంది స్టాకు. ఇప్పటి నుండి అప్లోడ్ చేస్తూనే ఉంటాను. చాలా గ్యాప్ వచ్చింది అప్లోడ్ చేయడము. ఎండాకాలంలో శారీస్ అంత సేలింగ్ లేదు, అందుకే అప్పుడు వంటలని అవి ఇవి అప్లోడ్ చేశాను. ఫ్లవర్ డెకరేషన్స్ అవి ఇవి అప్లోడ్ చేశాను. ఇప్పటి నుండి కంటిన్యూ శారీస్ అప్లోడ్ చేస్తూనే ఉంటాను. చూడండి, 200 నుండి 500 లోపు చాలా వెరైటీస్ వచ్చినవి శారీస్. కలర్ఫుల్గా ఉన్నవి, తక్కువ ధరల్లో, వితౌట్ బ్లౌజు, విత్ బ్లౌజు అన్ని వెరైటీస్ ఉన్నవి శారీస్. మా రెగ్యులర్ కస్టమర్స్ సారీ అండి, చాలా రోజుల తర్వాత అప్లోడ్ చేస్తున్నాను. చాలా శారీస్ వచ్చినాయి, వచ్చి చూసుకోండి, తీసుకోండి. చాలా బాగున్నాయి శారీస్. భాగల్పూర్ కాటన్ చాలామంది అడుగుతున్నారు. చాలా వెరైటీస్ వచ్చినవి ఈసారి. బార్డర్స్లో వచ్చినవి పెడతాను, అవి కూడా అప్లోడ్ చేస్తాను. విత్ బ్లౌజ్లో వచ్చినవి భాగల్పూర్ కాటన్ శారీస్. బాందిని ప్రింట్స్ కూడా చాలామంది అడుగుతున్నారు, అవి కూడా చాలా స్టాక్ వచ్చింది, అవి కూడా పెడతాను. మెల్లమెల్లగా అన్నీ అప్లోడ్ చేస్తాను. బాందిని ప్రింట్ బార్డర్స్ వచ్చి చాలా బాగున్నాయి, అవి చెప్పడం కాదు, అవి కూడా అప్లోడ్ చేస్తాను. Thanks అండి, ఇన్ని రోజుల నుండి ఆదరిస్తున్నారు, ఇక ముందు కూడా ఆదరిస్తారని కోరుకుంటున్నాను. మా శారీస్ కానీ, వంటల ప్రోగ్రామ్స్ కానీ, ఫ్లవర్ డెకరేషన్స్ కానీ ఆదరిస్తున్నందుకు thank you very much. Thanks for watching.